నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
రన్ టైలర్లో ఎన్ని యాప్స్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీస్ యాప్స్ రిలేటెడ్ ఉన్నాయి?
హ్మ్. హ్మ్. అంటే ఒక బ్లౌజ్ రెడీ అవ్వాలంటే ముగ్గురు మనుషులు పనిచేయాలి. ఒకరేమో మాస్టర్, ఒకరేమో టైలర్ అండ్ కస్టమర్ ఆర్డర్ చేయాలి. ఈ ముగ్గురిని ఫస్ట్ మనం లూప్ హోల్లో పెడితే తప్ప అది ఫాస్ట్ అవ్వదు. ఒక బొటిక్స్కి కస్టమర్స్ని అటాచ్ చేయడం, కస్టమర్స్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఫాస్ట్గా చేయాలంటే మ్యాన్ పవర్ని అటాచ్ చేయడం, ఈ రెండు వాళ్ళకి ఈక్వల్గా అందుతుంది అనుకోండి, వీళ్ళు ఫాస్ట్గా గ్రో అవ్వచ్చు. వీళ్ళు గ్రో అవుతున్నారు అంటే ఆటోమేటిక్గా ఈ టైలర్స్ మాస్టర్స్ అనే వాళ్ళు కూడా గ్రో అవుతారు అండ్ అల్టిమేట్ కస్టమర్స్ కూడా హ్యాపీ అవుతారు. వెరీ సూన్ వన్ అవర్లో కూడా ఒక బ్లౌజ్ డెలివరీ అవ్వాలనేదే నా dream.
Hi viewers, welcome to iDream. బేసిక్గా ఈ రన్ టైలర్ది మనం చూస్తూనే ఉన్నాం వీడియోస్ అన్నీ కూడా. ఒక యాప్ను కూడా వీళ్ళు మంచి టెక్నాలజీతో తయారు చేయడం జరిగింది. అసలు ఈ టైలర్స్ కోసం యాప్ ఏంటి, లేకపోతే డిజైనర్స్ కోసం యాపా, లేకపోతే ఆన్ బోర్డ్ ఒకటి ఉంది అండ్ అలానే హోమ్ టు హోమ్ వెళ్ళి విజిట్ చేసి ఆల్టరేషన్ చేసేది కూడా ఉంది. అసలు వీటిలో ఎన్ని కేటగిరీస్ ఆఫ్ యాప్స్ ఉన్నాయనేది తెలుసుకోవడానికి ఈరోజు నాతో పాటు Run Tailor managing director Anasuya ma'am ఉన్నారు. మ్యామ్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hi ma'am, welcome to iDream.
Hi Manjusha, hi, how are you?
Hi hi fine ma'am, ఎలా ఉన్నారు మ్యామ్?
నేను చాలా బాగున్నాను.
అసలు ఈ రన్ టైలర్ ఈ యాప్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే మంచి టెక్నాలజీ.
Yes, yeah,
అంటే ఒక స్విగ్గీ, ఒక జొమాటో, ఒక అర్బన్ క్లాప్, ఒక ఊలా, ఒక ఊబర్ ఎలా అయితే ఉందో యాజ్ it is ఈ రన్ టైలర్ యాప్ను కూడా అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు.
true,
అంటే ప్రతి ఒక్క మాస్టర్స్కి, టైలర్స్కి, కస్టమర్స్కి, బొటిక్స్కి అందరికీ కూడా యూజ్ అయ్యే విధంగా చాలా చాలా బాగుంది.
yeah
అంటే దేనికి దానికి సపరేట్ విజన్తో చేశారనమాట.
yeah
ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అండ్ వాళ్ళకి కూడా మంచి ఇన్కమ్ సోర్స్ ఉంటుంది అండ్ ప్రతి ఒక్క కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
అవును, పర్ఫెక్ట్.
అసలు ఈ రన్ టైలర్లో ఎన్ని యాప్స్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీస్ యాప్స్ రిలేటెడ్ ఉన్నాయి?
యా, దీనికంటే ముందు ఈ యాప్ చేయడానికి మెయిన్ ఏంటంటే, ఎవరైనా వర్కర్స్ అయినా సరే, ఎవరైనా సరే వర్క్ చేయాలంటే వాళ్ళకి కావాల్సింది ఫస్ట్ ఫ్రీడమ్.
అవును.
ఫ్రీడమ్తో పాటు వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసిన ఏదైతే పని ఉందో ఫాస్ట్ మనీ, రైట్? ఆ రెండు కానీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ సక్సెస్ గ్యారంటీ. అలా నేను ఆలోచించినప్పుడు ఈ బొటిక్స్లో అన్నిట్లో మనం ఏం చేస్తే వీటిని మూడు సెగ్మెంట్స్ ఇప్పుడు, ఎందుకంటే ఒక బ్లౌజ్ రెడీ అవ్వాలంటే ముగ్గురు మనుషులు పనిచేయాలి. ఒకరేమో మాస్టర్, ఒకరేమో టైలర్ అండ్ కస్టమర్ ఆర్డర్ చేయాలి. ఈ ముగ్గురు ఉంటేనే ఆర్డర్ అనేది అవుతుంది, మనీ అనేది ఫైనల్గా వస్తుంది. ఈ ముగ్గురిని ఫస్ట్ మనం లూప్ హోల్లో పెడితే తప్ప అది ఫాస్ట్ అవ్వదు. దానికోసమే ఈ టెక్నాలజీని తీసుకురావడం అయింది. ఈ టెక్నాలజీ అంటే ఏదో కటింగో ఇలా అంత కాదు, కనెక్షన్, కనెక్టింగ్ అనమాట. ఒక బొటిక్స్కి కస్టమర్స్ని అటాచ్ చేయడం అండ్ ఈ కస్టమర్స్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఫాస్ట్గా చేయాలంటే మ్యాన్ పవర్ని అటాచ్ చేయడం, ఈ రెండు వాళ్ళకి ఈక్వల్గా అందుతుంది అనుకోండి, వీళ్ళు ఫాస్ట్గా గ్రో అవ్వచ్చు. వీళ్ళు గ్రో అవుతున్నారు అంటే ఆటోమేటిక్గా ఈ టైలర్స్ మాస్టర్స్ అనే వాళ్ళు కూడా గ్రో అవుతారు అండ్ అల్టిమేట్ కస్టమర్స్ కూడా హ్యాపీ అవుతారు. ఇది నా డ్రీమ్.
ఓకే.
దీన్ని నేను రియాలిటీలోకి తీసుకురావడానికి నాకు టూ ఇయర్స్ పట్టింది.
ఓ
Two years and and that ఈ టెక్నాలజీని తీసుకురావడానికి ఎన్నో కంపెనీస్ అప్రోచ్ అయ్యాము, ఎన్నో కంపెనీస్ని చేంజ్ అయ్యాము. ఎందుకంటే మనకున్న విజన్ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే టైలర్ అనగానే చాలా తక్కువ చూపు, చాలా చిన్న చూపు. ఫ్యాషన్ ఎంతో అప్గ్రేడ్ అయింది. ప్యారిస్ అంటారు, లండన్ అంటారు, fashion weeks, Lakme fashion weeks, fashion ఎంతో అప్గ్రేడ్ అయింది. ఈవెన్ కాలేజెస్ కూడా నవేడేస్ నేను ఇప్పుడు చాలామంది డిజైనర్స్ని హైర్ చేసుకున్నాను. బిగ్గర్ బిగ్గర్ కాలేజెస్ వాళ్ళైతే ఇంకా ఘోరంగా ఉన్న టైలర్ కంటే పూర్ మైండ్ సెట్, నాలెడ్జ్ కూడా ఏమీ లేదు. కాలేజెస్లో థియరీ తప్ప ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. అండ్ టెక్కీ అయితే జీరో. అండ్ ఈ విధంగా నేను చూసిన తర్వాత వాళ్ళు ఎలా ఉంటే టెక్కీగా వర్క్ అవుతుంది అనే టెక్నాలజీని మాత్రమే మనం ఫోకస్ చేసాం. మన ఫేజ్ వన్ ఏదైతే ఉందో లిస్ట్ బొటిక్స్ని చేయడం, వాళ్ళకి కావాల్సిన కస్టమర్స్కి ఒక యాప్, వాళ్ళకి కావాల్సిన మ్యాన్ పవర్కి ఒక యాప్, వాళ్ళిద్దరూ రెండిట్లో ఎలా అయినా తీసుకోవచ్చు హ్యాపీగా, స్వేచ్ఛగా. ఇది ఒకటి. అండ్ ఈ బొటిక్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే మిమ్మల్ని నా బ్యానర్లో వాడుకోవాలంటే మేబీ నేను నీకు ఎంత డబ్బులు కట్టాలో కూడా మనకు తెలీదు.
అవును.
ప్రతి ఒక్క బొటిక్కి ఇన్ఫ్లుయెన్సర్తో చేయాలి అంటే చాలా కాస్ట్ అవుతుంది. సో మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం లేకుండా బ్యానర్స్, ప్రమోషన్స్, ఎందుకంటే స్విగ్గీ అయినా జొమాటో అయినా ఏ కంపెనీ అయినా అన్ని రెస్టారెంట్స్కి కలిపి ఒకటే ad, Swiggy, Blinkit ten minutes delivery app. అలానే రన్ టైలర్ కూడా వెరీ సూన్ వన్ అవర్లో కూడా ఒక బ్లౌజ్ డెలివరీ అవ్వాలనేదే నా డ్రీమ్,
ఎక్సలెంట్. మా లాంటి వాళ్ళకి ఎంత బాగా యూజ్ అవుతుందో.
అదే నా పట్టుదల. మేబీ కస్టమర్స్కి చాలా కష్టంగా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. టైంకి మేము కూడా ఇవ్వలేకపోయాం, ఎందుకంటే సఫికేషన్ మాకు కూడా ఉంది. ఎందుకంటే హ్యూజ్ మ్యాన్ పవర్ లేదు. వాళ్ళు ఎలా అనుకుంటారంటే ఇచ్చాం ఎందుకు ఇవ్వలేదు. కానీ నేను చెప్తున్నాను కస్టమర్స్కి మంచి న్యూస్, అండ్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్న కస్టమర్స్కి కూడా వెరీ సూన్ మేబీ ఒక down the line one two years అంతే, ఎక్కువ టైం పట్టదు, టూ అవర్స్లో మీ పికప్ తీసుకొని డెలివరీ కూడా చేసే సూన్ ఖచ్చితంగా వస్తుంది.
మ్యామ్, అంటే చాలా వరకు బొటిక్స్ ఉన్నాయి. బొటిక్స్లో వాళ్ళకి రెగ్యులర్గా ఉండే కస్టమర్స్ ఉంటూ ఉంటారు. సో వాళ్ళకి మంచి ఇన్కమ్ ఇది కూడా ఉంటుంది. మరి ఎక్కడ ప్రాబ్లం ఉంటుందంటారు?
యాక్చువల్గా మీకు ఇన్కమ్ కనిపించదు, వచ్చినట్టే ఉంటుంది. సంచులు సంచులు బ్యాగులు బ్యాగులు ఆర్డర్లు కనిపిస్తాయి, కానీ ఇన్కమ్ ఉండదు. ఎందుకు అంటే ఒక blouse eight hundred rupees minimum charge అంటే దానికి ముగ్గురు పని చేయాలి. ఒకరు మాస్టరు, ఒకరు టైలరు, మళ్ళీ ఒక ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆ రెంట్లు, ఆ కరెంటు బిల్లు, ఆ మిషన్, ఇంతమంది పని చేస్తే ఆ బ్లౌజ్ రెడీ అవుతుంది. తీరా రెడీ చేసిన తర్వాత కస్టమర్ ఉండకపోవచ్చు, ఆ బ్లౌజ్ ఫిట్ అవ్వకపోవచ్చు, అక్కడ మనీ వస్తుందా అనేది గ్యారంటీ లేదు.
సో అక్కడ ప్రాబ్లం ఉందన్నమాట. అదే కాకుండా వీళ్ళకి ఎవ్రీడే శాలరీస్ ఇవ్వడం, వీక్లీ శాలరీస్ ఇవ్వడం, మంత్లీ శాలరీస్ ఇవ్వడం వల్ల ఇంకా అన్ఆర్గనైజ్డ్గా అయిపోయింది. అలా కాకుండా ఈ ఆర్డర్, పర్టికులర్ ఆర్డర్ ఫినిష్ చేయండి, కమిషన్ తీసుకోండి, వెళ్ళిపోండి.
సూపర్. If in case అలా వెళ్ళిపోతారు మాస్టర్స్, ఇప్పుడు ఈరోజు ఇక్కడ హైర్ చేసే మాస్టర్ రేపు పొద్దున్న అతను రాకపో ఉండొచ్చు, కాకపోతే బ్లౌజ్ ఏదైనా చిన్న ఫిట్టింగ్ ప్రాబ్లం రావచ్చు, అప్పుడు సిచ్యువేషన్ ఏంటి?
ఎప్పుడు కూడా మాస్టర్ పర్మనెంట్ ఉండాలి, రైట్? సో ఎవరైతే టైలర్స్ ఉంటారో వాళ్ళు ఎన్ నెంబర్ ఎవరైనా ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు కంపెనీ ఓనర్ మనమే లేమనుకోండి ఎగ్జాంపుల్, టెన్షన్ మొదలవుతుంది. సో ఎవరైతే వాళ్ళు ఫుల్ టైం మాస్టర్ని హైర్ చేసుకుంటారో అదే మాస్టర్ ఉంటాడు. టైలర్స్ మాత్రం ఎవరైనా వచ్చి వెళ్తూ కుట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉండొచ్చు,
ఆ మాస్టర్ ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా కూడా కరెక్షన్స్ చేసుకో.
కరెక్షన్స్ చేసుకుంటారు.
ఓ సూపర్, గుడ్ ఐడియా.
అలా ఉండడం వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చూడండి, ఒక మాస్టర్ ఉన్నాడు, ఫైవ్ టైలర్స్ ఉంటే అక్కడ బిజినెస్ ఐదు నుంచి ఆరు లక్షలు మాత్రమే చేయగలం. అన్ని కమిషన్స్ పోంగా ఇప్పుడు ఒకవేళ మాస్టర్ శాలరీ ఒక నలభై వేలు అనుకుందాం, రెంట్ ఒక నలభై వేలు అనుకుందాం. వీళ్ళు కమిషన్లో ఉండడం వల్ల ఆ బొటిక్ ఓనర్కి వాళ్ళ మీద టెన్షన్ లేదు. ఎందుకంటే ఈ ఆర్డర్ చేస్తాడు, ఆర్డర్లు ఉంటేనే కదా తను తన్నే ఆర్డర్ పెడుతుంది టైలర్ని.
అవును. అవును.
ఆర్డర్ లేనప్పుడు నో లాస్.
ఎస్.
కానీ అదే ఒక బొటిక్లో అనుకోండి, ఆర్డర్స్ ఉన్నా లేకపోయినా టైలర్ని భరించాలి. ఎందుకంటే ఇవ్వకపోతే వెళ్ళిపోతాడేమో అని భయం, ఇస్తే రాడేమో అని భయం
అవును. సో ఇక్కడ నుంచి ఆ భయాలు ఏం లేవు.
ఉండదు.
సో ఆ భయాలు ఏం లేకుండా ఉండాలి అంటే రన్ టైలర్ యాప్ని అర్జెంటుగా ఇన్స్టాల్ చేసుకోవాలి.
ఇన్స్టాల్ చేసుకో. అదే కాకుండా ప్రతి బొటిక్ కూడా వాళ్ళ ఆర్డర్స్ మేము తీసుకెళ్తామేమో ఇవన్నీ కాదు, వాళ్ళ ఏరియాని దాటి మేము చేయాలని మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు స్విగ్గీనే ఉంది ఎగ్జాంపుల్. స్విగ్గీ రెస్టారెంట్స్ పెట్టుకోలేకనా ఎందుకు రెస్టారెంట్స్ని ఆన్బోర్డ్ చేస్తుంది, రైట్?
అవును.
ఇప్పుడు నేనున్నాను ఎగ్జాంపుల్, ఫ్రాంచైజ్ మేము ఏం చేస్తున్నాము, ఆల్ట్రేషన్ డిపార్ట్మెంట్కి మేము వాడుతున్నాం, రైట్?
ట్రూ.
సో వాళ్ళకి ఆర్డర్స్ ఏవో, ఇప్పుడు నేను చందానగర్కి పోయి అమీర్పేటకి వెళ్ళి నేను ఆర్డర్ తీసుకోగలుగుతానా, రైట్?
లేదు.
సో ఆ నియర్ బై ఉన్న వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఇది మనం కంప్లీట్గా బొటిక్ లిస్ట్ చేయడానికి మాత్రమే ఈ యాప్ని తీసుకొస్తున్నాం.
అంతే, ఎవరు ఎవరి దగ్గర నుంచి బిజినెస్ని తీసుకెళ్ళడానికి లేదు,
ఏమి తీసుకెళ్ళలేరు, ఎవరెంత కష్టపడితే వాళ్ళంతా గ్రో అవుతారు.
వాళ్ళకి అంత గుర్రవుతుంది.
ఎస్, మా బాధ్యత ఏంటంటే వాళ్ళ బొటిక్కి టైం టు టైం కస్టమర్స్ అందిస్తున్నామా.
So
ఎలా అంటే ఒక బొటిక్లో ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి, టైలర్స్ ఉండరు, వాళ్ళకి మేము టైలర్స్ అటాచ్ చేయడం. కొన్ని బొటిక్స్లో టైలర్స్ ఉంటారు, ఆర్డర్స్ ఉండవు, వాళ్ళకి ఆర్డర్స్ అటాచ్ చేయడం. వాళ్ళకి ఏది కావాలో దాని మీద ఫోకస్ చేయడమే run tailor.
super, it's clear.
Yes yes, thank you so much.
Thank you ma'am, thank you so much. So చూసారు కదా, బొటిక్ ఓనర్స్ అందరూ కూడా ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, కస్టమర్స్ కానీ బొటిక్ ఓనర్స్ కానీ సో మీరు కనుక ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే నిజంగానే మీ దగ్గర ఆర్డర్స్ చాలా ఎక్కువ ఉండి మాస్టర్స్ లేకపోతే ఈ రన్ టైలర్ యాప్ నుంచి మీకు మాస్టర్స్ అనేది, టైలర్స్ అనేది మీ దగ్గరికి వస్తారు. అదే కనుక టైలర్స్ ఉండి ఆర్డర్స్ లేకపోతే ఈ రన్ టైలర్ యాప్ నుంచి మీకు ఆర్డర్స్ని కూడా అటాచ్ చేస్తారు. సో ఇది అనేది మ్యూచువల్ బెనిఫిట్ అనమాట. సో ఖచ్చితంగా మీ యొక్క బిజినెస్ని వీళ్ళు తీసుకోవడానికి ఎటువంటి ఛాన్స్ కూడా లేదు. మీకు ఏదైతే నీడ్ ఉంటుందో అది మాత్రమే రన్ టైలర్ నుంచి మీకు హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ అడ్వాంటేజ్ మీ ప్రతి ఒక్క బొటిక్స్ అందరికీ కూడా. సో ఎవరైతే బొటిక్ ఓనర్స్ ఉంటారో, లేకపోతే టైలర్స్ కానివ్వచ్చు, లేదంటే కస్టమర్స్, ఈ రన్ టైలర్ యాప్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. Thank you.